వైసీపీలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ల మార్పుపై సెటైర్ల మీద సెటైర్లు వేశారు Chandrababu. తన జీవితంలో ఎప్పుడూ ఇలాంటి ట్రాన్స్ఫర్స్ ను చూడలేదంటూ పంచ్ డైలాగ్స్ పేల్చారు. మంత్రి ఆదిమూలపు సురేష్ ను కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ ను టార్గెట్ చేశారు. దీంతో వాళ్ళిద్దరూ కౌంటర్ అటాక్ స్టార్ట్ చేశారు. అసలు బాబు ఏమన్నారు, వైసీపీ కౌంటర్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
నేను ఎప్పుడు ఊహించలా ఇవన్నీ ఎమ్మెల్యేలకు ట్రాన్స్ఫర్లు ఉంటాయని, ఎంపీలకు కూడా ట్రాన్స్ఫర్లు ఉంటాయని. ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇక్కడ ఒక పెద్ద ఎమ్మెల్యే ఉన్నారు, బుర్రా మణిసూదన్. మనే ఆయన పేరే మణిసూదన్. అన్నిట్లో వాటా దోపిడీ అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఇంకా ఎందుకు మార్చలా? మొన్న ఒక ఆయన ఉన్నాడు ఎర్రగొండపాలెంలో, బట్టలిప్పేసి తిరుగుతా ఉంటాడు. ఆయన మంత్రి. ఇప్పుడు ఆయనకి ట్రాన్స్ఫర్ వచ్చింది. ఎక్కడికి? కొండేపికే వేశారు. ఎర్రగొండపాలెంలో చెత్త, కొండేపిలో బంగారం అవుతుందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని.
మీరు రాజకీయాలకు వచ్చినప్పుడు రెండు ఎకరాల పొలం ఉన్నప్పుడు, నేను ఎప్పుడు రాజకీయాలకు వచ్చాను? బెంజి కార్లో తిరుగుతున్నప్పుడు, విమానంలో తిరుగుతున్నప్పుడు. మనీష్ నేను ఆల్రెడీ మనీష్ అయ్యా, కొత్తగా వచ్చే మనీష్ ఏంది?
ఏమమ్మో చెప్పినారు, ఏదో నాటకాల్లో కృష్ణుడు పాత్రలు మాట్లాడినట్టు ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు అని, నేనేదో నాలుగో కృష్ణుడు అంట, నేనేదో చెత్త చెత్త అన్నాడా? చెత్త బంగారమో లేకపోతే ఏదో అన్నారు. ఇంకా చాలా మాటలు అన్నారు. వలస పక్షి.